తెలంగాణ ప్రజలకు నమస్కారం. నేను బక్క జెడ్సన్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ MLC graduates నియోజకవర్గానికి నామినేషన్ వేయడం జరిగింది. నా సీరియల్ నంబర్ ఆరు. నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను ముప్పై నాలుగు సంవత్సరాలుగా విద్యార్థి దశ నుండి రాజకీయాలలో, ముఖ్యంగా ఏ పార్టీకి కూడా పోకుండా కాంగ్రెస్ పార్టీలో సేవలు అందించడం జరిగింది. నేను నూట డెబ్బై తొమ్మిది కేసులు గత ప్రభుత్వం మీద వేసినప్పటికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రానికి నేను ముఖ్యమైన పాత్ర పోషించిన అనేది ఇది జగమెరిగిన సత్యం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నినాదం ఇండ్లు కట్టియడం, ఇందిరమ్మ ఇండ్లు, భూములు పంచడం. ఈ నినాదంతోనే కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు మనుగడలో ఉంది. కానీ ఈరోజు మార్పు దిశగా తీసుకుపోతామన్న తెలంగాణను ఈరోజు మార్పు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. కానీ ఇండ్లు కూలగొడుతుండ్రు, భూములు లాక్కుంటుండ్రు. కారణం ఏంటంటే ఈరోజు పేదరికం అనేది తగ్గితే ఓటర్లు మరి వాళ్ళు నిజమైన నాయకులకు ఓటేస్తారని, వాళ్ళు ఓటర్ అనేటువంటి యాచకులు లెక్క ఉండాలి, పథకాల కోసం యాచక యాచకత్వంలో ఉండాలి. కానీ ఈరోజు వాళ్ళు శాసించే స్థాయికి ఎదగద్దని ఒక కుట్రపూరితంగా ఈరోజు భూములకు రేట్లు పెరిగినప్పుడు కానీ, లేకుంటే మరి వాళ్ళ ఇండ్లలో ఉండి గౌరవంగా ఉండేటోళ్ళవి కూడా ఈరోజు గుంజుకొని పలగొట్టే పరిస్థితి ఈరోజు ఉన్నది. దీనిపైన హైడ్రా అనేది ఈరోజు చట్టానికి వ్యతిరేకంగా, అది ఇరిగేషన్ చట్టానికి వ్యతిరేకంగా, రెవెన్యూ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు వచ్చింది హైడ్రా. ఈరోజు నలభై నాలుగు నలభై సంతకాలతోని లోన్లు ఇస్తారు, అన్ని డాక్యుమెంట్ చూస్తేనే లోన్ ఇస్తారు. కానీ లోన్ తీసుకున్న ఇండ్లకు కూడా అక్రమ నిర్మాణాన్ని కూలగొట్టిండ్రు. ఈరోజు రంగనాథ్ ఇల్లు కూడా, కమిషనర్ రంగనాథ్ ఇల్లు కూడా మా బఫర్ జోన్ అని నేను బాధాప్త మ్యాపులతో చూపించిన, ఇది మా నాయన కట్టిన ఇల్లు, ఇది బఫర్ జోన్కి రాదని చెప్పి హైడ్రా కమిషనర్ చెప్తుందంటే మనం ఎక్కడున్నాం అర్థం చేసుకోవాలి. ఈరోజు పద పదకొండు సంవత్సరాల తెలంగాణ, ఈరోజు ఈ తెలంగాణలో ఎనిమిదిన్నర లక్షల అప్పు ఎందుకయింది? ఈ అప్పుతోని ఏమి కట్టించిండ్రు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రు అంటే అదొక ప్రశ్న. ఈరోజు ఐదు ఎనిమిది లక్షల యాభై వేల కోట్లు కాదు, ఈరోజు యాభై ఇంకో పది లక్షల కోట్ల అప్పైనా కానీ తేరిపే సామర్థ్యం వనరులు తెలంగాణ వాళ్ళకు ఉన్నాయి. ముఖ్యంగా సింగరేణి పైన మీరు బాజాప్తా ఈరోజు మరొక ఎనిమిది వందల యాభై మెగావాట్ల వరకు ఇక్కడ ఇంజనీర్లు ఉన్నా, డాక్టర్లు ఉన్నా, ఈరోజు సామర్థ్యం ఉన్నా, స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ మంచి స్కిల్ ఉన్నా ఈరోజు బిహెచ్ఎల్ కంపెనీకి ఎందుకు ఇచ్చిందంటే కమిషన్ల కోసం ఇచ్చిండ్రు. తాజాగా ఈరోజు డైరెక్టర్లు నియామక నియామకమైనరు ఇద్దరు డైరెక్టర్లు. మరి ఉన్న డైరెక్టర్లు మరి వారిని కొనసాగించకుండా కొత్త డైరెక్టర్లు ఎందుకు పెట్టిండ్రు? ఆల్రెడీ సింగరేణి విజిలెన్స్లా మరి మూడు కేసులు ఉన్న ఉన్నటువంటి వ్యక్తులకు అవి నిరూపించబడ్డప్పటికీ ఈరోజు వాళ్ళు ఏ విధంగా నియమితులైనరు? అసలు విజిలెన్స్ అధికారులు సింగరేణిలా అక్కడ ఉద్యోగులే వాళ్ళు ఏ విధంగా కొనసాగుతారు? ఈరోజు ఒక ఐపీఎస్ అనే అధికారం ఉండాలి. లేకుంటే కేంద్రం మేము సిబిఐ పరిధిలోకి రాము, కేంద్ర ఈడీ పరిధిలోకి రాము, కాబట్టి మేము సింగరేణిలో ఏం చేసినా నడుస్తుంది అనే దిశగా ఈరోజు ఇందులో స్కామ్ల మీద స్కామ్లు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అందరం చూస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి ఎందుకు పెడతలేరు? భట్టి విక్రమార్క గారు దీనికి మంత్రిగా ఉంటారు. దీన్ని నియామకాల్లో కానీ ఇక్కడ జరుగుతున్న విషయాల్లో కానీ మరి ఎందుకు దీనిపైన మీరు ప్రేక్షక పాత్ర వహిస్తారు? ఈరోజు ఒకనాడు మంత్రులు అంటే మరి వాళ్ళకు మామూలుగా కమిషన్లు వచ్చేది, కానీ ఈరోజు సంపాదన ధ్యేయంగా పెట్టుకుని ఒక ఉద్యమం లెక్క ఒక ఇసుక ర్యాంపుల మీద, బొగ్గు ర్యాంపుల మీద ఈరోజు ప్రతి దగ్గర ఎక్కడ డబ్బుకు వస్తే అక్కడ వాళ్ళు ఎగబడే పరిస్థితి. కాబట్టి ఈరోజు బాజాప్తా తెలంగాణ జనాభా రెండు వేల పదకొండు పాపులేషన్ సెన్సస్ ప్రకారము మరి ఆ రోజు మూడు కోట్ల యాభై లక్షలు ఉన్నాయని అంటారు. రెండు వేల పద్నాలుగు కేసీఆర్ సర్వే చేసిన ప్రకారం మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల మంది ఉంటారు ఉన్నారంటారు. మరి నేడు రేవంత్ రెడ్డి గారు చేసిన సర్వేలో మూడు లక్షల యాభై నాలుగు కోట్ల మంది ఉంటారంటారు. అంటే రెండు వేల పద్నాలుగుకెళ్ళి జనం పెరగలేదు, పద్నాలుగు లక్షల మంది ఏ విధంగా తగ్గిందనంట. తెలంగాణ ఓటర్లు మూడు కోట్ల ముప్పై రెండు లక్షల మంది, పదో తరగతి రాసిన వాళ్ళు ఐదు లక్షల యాభై వేల మంది. అట్లా intermediate first year second year చూస్తే మూడు కలిపితే పదిహేను లక్షల మంది. ఎల్కేజీకి మీరు తొమ్మిదో తరగతి వారు చూస్తే మొత్తం దాదాపు నలభై ఐదు లక్షల మంది. టోటల్గా పుట్టిన పిల్లలకి వెళ్ళి స్కూల్ గోయింగ్ వాళ్ళ పిల్లలు చూస్తే మరి అది మనం పక్కన పెట్టినా కానీ ఈరోజు అరవై లక్షల మంది. అంటే మూడు లక్ష మూడు కోట్ల మూ నాలుగు కోట్ల ఇరవై ఇరవై లక్షల మంది ఉన్న జనాభా ఈరోజు అరవై ఆరు లక్షల మంది ఎక్కడ దక్కింది ఉన్నారు? వాళ్ళని చంపేసిండ్రా, వాళ్ళని బొందబెట్టిండ్రా, వాళ్ళని ఏం చేసిండ్రా? ఆ లెక్కలు ఎందుకు తారుమారైనాయి? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సర్వేల పేరుతోని అరవై ఆరు లక్షల మందిని చంపేసిండ్రా. ఈరోజు ట్రంప్ my America అని చెప్పేసి ఎంత నిలబడుతుండ్రు వాళ్ళ సిటిజన్స్ కాపాడుకొని. మరి అరవై ఆరు అరవై ఆరు లక్షల మంది సిటిజన్స్ను ఈరోజు లోటు లోటుగా చూపెడుతుండ్రు. నూట యాభై కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టిండ్రు. ఆ అరవై ఆరు లక్షల మంది ఎక్కడ పోయినరు? ఈరోజు సభలలో ఎందుకు చర్చ జరుగుతలేదు? నలభై ఆరో జీవో రద్దని చెప్పిండ్రు. గ్రూప్ వన్ ఎగ్జాము మరి మీరు నా తెలుగు అకాడమీ పుస్తకాలు చదువుకున్న తర్వాత వాళ్ళు తీరా చూస్తే ఈ పుస్తకాలు నడవై మీరు వికీపీడియా చదువుమనే తీరుగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరించిందంటే ఈరోజు టీజీపీఎస్సీ ఏ విధంగా ఉన్నది?
ప్రియాంక గాంధీ గారితో బాజాప్తా నాలుగు వేలు ప్రతి నెల ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసారు. అంతేకాకుండా రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో సంవత్సరం లోపు మేము నింపుతామని చెప్పారు, నింపినరు. మరి సంవత్సరం గడిచింది, అది పద్నాలుగు నెలలు నాలుగు వేల రూపాయల ఊసు లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. ఈ విధంగా ఎన్ని ఖాళీలనైనా ఈ ఇయాటి వరకు ఒక డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూ మీటింగ్లు ఈ వరకు జరగలేదు. కాబట్టి ఉద్యోగ నియామకాల్లో కానీ, మీకు జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ ఈ విధంగా ప్రతి అంశంలో ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంది తెలంగాణకు. యూనివర్సిటీల పరిస్థితి ఎట్లున్నది, ప్రొఫెసర్ల నియామకాలు ఏ విధంగా ఉన్నాయి, నియామకాలు కొత్త నియామకాలు చేపట్టద్దని వాళ్ళ వయోమితి వయోపరిమితి పెంచే ఒక కుట్ర కూడా ఏ విధంగా జరిగింది అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు నలభై లక్షల మంది మరి యువ యువకులు ఈరోజు నిరుద్యోగులు తెలంగాణలో ఉన్నారు. నలభై లక్షల మంది యొక్క యువకుల యొక్క వాళ్ళ మరి సర్వీసెస్ను తెలంగాణ తీసుకోలేకపోతుందంటే మనం రేపు ఇది చెడ్డ చేతుల్లో పడ పడితే, అసాంఘిక చేతుల్లో పడితే మరి రాష్ట్రం ఏమైపోతుందనే ఆలోచన పాలకుందా లేదా? ఈరోజు ఏదైతే ఎమ్మెల్సీ కౌన్సిల్లో జరగాల్సిన చర్చ ఫలభరితంగా ఉంటుందా లేదా? కాబట్టి ఈరోజు చాలామంది అంటారు అది పునరావాస కేంద్రం కాదు, మేము ప్రశ్నించే గొంతులం అని అంటారు. ఈరోజు సబ్జెక్ట్ అనేది అవసరం. ఈరోజు నిజంగా ప్రశ్నించే గొంతులు మరి ఖర్చులు ఎందుకు పెడుతున్నారు? ఈరోజు మీరు పెద్ద పెద్ద హంగామాలు ఎందుకు చేస్తున్నారు? మీరు ఎప్పుడు నిజం అనేది చాలా మెల్లగిన పడుతుంది, అబద్ధం అనేది గట్టిగా అరుస్తుంది. కానీ ఈరోజు నిజమేదో అబద్ధమేదో మౌనంగా మౌనంగా నిజాన్ని బయటికి తీసుకొస్తుంది ఎవరు, అబద్ధాన్ని గట్టిగా అరిచి మీ దగ్గర నిజం చేస్తుంది ఎవరు? ఓటరు మహాశయులు ఆలోచించాలి. నలభై నాలుగు జిల్లాలు, నలభై తొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది బూతులు, నలభై రెండు నియోజకవర్గాలు ఉన్న ఓటర్ మహాశయులందరూ ఈరోజు ఒకసారి ఆలోచించండి. యాభై ఆరు మంది నిలబడ్డారు. దీనిలో ఒక్కొక్క ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క మనిషి గురించి మీరు ఆలోచించండి. ఇందులో నిజంగా ఎవరు మాట్లాడగలుగుతారు, ఎవరు నిలదీయగలుగుతారు? ఈరోజు ఒకనాడు మనము ఆంధ్ర పాలకులు మనం దోసుకపోతున్నామని మనం తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ మేఘా కృష్ణారెడ్డి ఒక్కనికి మూడు లక్షల కోట్లు ఈరోజు దోచిపెట్టిన పరిస్థితి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మేఘా కృష్ణారెడ్డి కంపెనీని అది ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ అన్నారు. మేము అధికారంలోకి రాగానే మేము సిబిఐ ఎంక్వైరీ పెట్టి జైలుకు పంపుతామన్నారు. అదే ఈస్ట్ ఇండియా కంపెనీకి కోడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ పదిహేను వందల కోట్ల ఉన్నటువంటి అంచనా వ్యయాన్ని ఏకంగా నాలుగు వేల ఐదు వందల కోట్లకు పెంచి సగము మేఘా కృష్ణారెడ్డికి, సగము పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చిన పరిస్థితి. కాబట్టి ఈరోజు ఈస్ట్ ఇండియా కంపెనీ అయినటువంటి మేఘా కృష్ణారెడ్డి ఏ విధంగా దేశభక్తులయ్యారు? దీనిపైన ఎందుకు చర్చ ఉంటలేదు? కౌన్సిల్ ఎందుకు మాట్లాడతలేరు? మేధావులు ఎందుకు మౌనంగా ఉన్నారు? నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన, మన ఉద్యోగాలు మనకే, మన నీళ్లు మనకే అన్న మేధావులు ఎందుకు కనబడుతుంది? ఆ కోదండరాం ఎక్కడ పోయిండు? ఈ తీన్మార్ మల్లయ్య ఎక్కడ పోయిండు? మండపల్లి లక్ష్మయ్య ఎక్కడ పోయిండు? కాబట్టి ఇవన్నీ ఇవన్నీ కూడా ఈరోజు కనబడతా ఉన్నాయి. కాబట్టి ప్రశ్నించే గొంతులు మూగపోయినాయి. కాబట్టి అనివార్యమైన పరిస్థితులలో ఈరోజు మేము ప్రజల ముందుకు వస్తున్నాం. ఒక అవకాశం ఏమంటున్నాం, ప్రశ్నించే గొంతులు కాదు, పరీక్ష పరిష్కార దిశగా నడిపించాలనే మా అడుగులు ముందుకెళ్తాయి. ఆలోచించండి, ఓటు వేయండి. సీరియల్ నంబర్ ఆరు ఎన్నికలు మరి ఇరవై ఏడో తారీఖు నాడు ఉన్నాయి. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించి మాకు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.